హలో ఫ్రెండ్స్, నమస్తే. 91 రూపాయలకే జియో రీచార్జ్ ప్లాన్, 28 రోజుల వ్యాలిడిటీ, అపరిమిత వాయిస్ కాల్స్, ఇంటర్నెట్ డేటా. మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రిలయన్స్ జియో వినియోగదారుల కోసం అతి తక్కువ రీఛార్జ్ ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్స్ రీఛార్జ్ చేసుకుంటే అపరిమిత వాయిస్ కాల్స్తో పాటు ఇంటర్నెట్ డేటా, SMS, Jio యాప్లో సేవలు పొందవచ్చు. అయితే ప్రముఖ టెలికాం సర్వీస్ ప్రొవైడర్ రిలయన్స్ జియో ఇటీవల రీఛార్జ్ ప్లాన్ ధరలు భారీగా పెంచిన విషయం తెలిసింది. దీంతో జియో వినియోగదారులపై మరింతగా భారం పెరిగింది. అయినప్పటికీ మంచి నెట్వర్క్, ఉత్తమ సేవలు అందిస్తున్న జియోను విడిచిపెట్టలేకపోతున్నారు. జియో కూడా తమ కస్టమర్ల వైపు లాభాలను పెంచుకునేందుకు భారీగా రీఛార్జ్ ధరలు పెంచినా, మరోవైపు కస్టమర్లు ఆకట్టుకునేందుకు బడ్జెట్ ఫ్రెండ్లీ రీఛార్జ్ ప్లాన్ తీసుకొస్తుంది. ఇలా రీఛార్జ్ ప్లాన్ ధరలు పెరిగిన తర్వాత కూడా కేవలం 100 రూపాయలలోపు రీఛార్జ్ ప్లాన్ జియో కలిగి ఉంది. ఇలా జియోలో అత్యంత చౌకైన రీఛార్జ్ ప్లాన్ల గురించి తెలుసుకుందాం. 91 రూపాయలు అంటే 91 రూపీస్ రీఛార్జ్ ప్లాన్తో ధరలు పెంచిన విషయం తెలిసిందే. జియోలో 100 రూపాయల లోపు ప్లాన్ ఉందంటే నమ్మలేం, కానీ అలాంటి ఒక ప్లాన్ జియో కలిగి ఉంది. వినియోగదారులు కేవలం 91 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఏకంగా 28 రోజుల వ్యాలిడిటీ జియో సేవలు పొందొచ్చు. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు 3 GB data లభిస్తుంది. అలాగే 50 SMSలు ఉపయోగించుకోవచ్చు. అంతేకాదు జియో యాప్ సేవలు పొందవచ్చు. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ జియో ఫోన్ వినియోగదారులకు మాత్రం ఉపయోగపడుతుంది. ఇంటర్నెట్ పెద్దగా అవసరం లేకుండా కేవలం వాయిస్ కాల్స్తో కోసం అయితే ఈ ప్లాన్తో రీఛార్జ్ ఉత్తమం. అయితే స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు ఈ రీఛార్జ్ ప్లాన్ వర్తించదు. ఓన్లీ జియో ఫోన్ ఉన్న వారికే ఇది లాభపడుతుంది. అలాగే 122 రూపాయల రీఛార్జ్ ప్లాన్తో ఇంటర్నెట్ ఎక్కువ ఉపయోగించే వినియోగదారులకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 28 రోజుల పాటు 28 GB ఇంటర్నెట్ వాడుకోవచ్చు. అంటే రోజుకు 1 GB అన్నమాట. అయితే ఇది కేవలం డేటా ప్లాన్ మాత్రమే. ఈ విధంగా జియో రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది.